السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين والصلاة والسلام على رسول الكريم أما بعد. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. شهر رمضان الذي أنزل فيه القرآن. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాను. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, రండి రంజాన్ మరియు ఉపవాసాలు గురించి తెలుసుకుందాం. గతంలో మనము రంజాన్ నెల అల్లాహ్ యొక్క అనుగ్రహము విషయాలను మనం తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మనం రంజాన్ శుభాలు. నా ధార్మిక మిత్రులారా, రంజాన్ ఎన్నో శుభాలను పుణ్యాలను కలిగి ఉన్న నెల. దీని శుభాల గురించి తెలుసుకోవాలి అంటే ఒక చక్కటి సంఘటన వినాలి. మరి తల్హా బిన్ ఉబైదుల్లాహ్ రజియల్లాహు అన్హు ఆ యొక్క హదీస్కు ఉల్లేఖకులు, ఇద్దరు వ్యక్తులు ఒకేసారి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చి ఇస్లాం స్వీకరించారు. తరువాత అందులో ఒక వ్యక్తి ఎక్కువగా ఆరాధనలు చేసేవాడు, అల్లాహ్ మార్గంలో యుద్ధం చేస్తూ వీరమరణం పొందాడు. నా ధార్మిక మిత్రులారా, ఇక రెండో వ్యక్తి మొదటి వ్యక్తి కన్నా తక్కువగా ఆరాధించేవాడు. మొదటి వ్యక్తి మరణించిన ఒక సంవత్సరం తరువాత మరణించాడు. తొలహా రదియల్లాహు ఇలా అంటున్నారు, ఈ రెండో వ్యక్తి వీరమరణం పొందిన మొదటి వ్యక్తి కన్నా ముందుగా స్వర్గంలో ప్రవేశించడం నేను కలలో చూశాను. మరుసటి రోజు ఉదయం ఈ కలను నేను ప్రజల ముందు ప్రస్తావించగా వీరు దీనిపై ఆశ్చర్యానికి లోనయ్యారు. దీనిపై కారుణ్య ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా వివరించారు. ఆయన అంటున్నారు, ఆ రెండో వ్యక్తి మొదటి వ్యక్తి మరణించాక ఒక సంవత్సరం పాటు బ్రతికి లేడా? దానిలో అతను రంజాన్ మాసాన్ని పొందాడు, దాని ఉపవాసాలు పాటించాడు, మరి ఒక సంవత్సరం పాటు నమాజులు చదివాడు. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఫమా బైనహుమా అబఅదు మిమ్మా బైన సమాయి వల్ అర్ద్. అందుకే వీరిద్దరి మధ్య దూరం భూమాకాశాల మధ్య ఉన్న దూరం అంతా ఉంది. అల్లాహు అక్బర్. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, ఈ యొక్క హదీసులో మనకు రంజాన్ యొక్క శుభాలు కానవస్తాయి. దాని యొక్క శుభాలు ఎన్నో ఉన్నాయి అన్న విషయం మనకు ఈ యొక్క హదీస్ ద్వారా తెలుస్తుంది. ఈ హదీసుపై కాస్త దృష్టి సారించడం సారించండి. ఇద్దరు వ్యక్తులు ఒకేసారి islam స్వీకరించారు. అందులో మొదటి వ్యక్తి రెండో వ్యక్తి కన్నా ఎక్కువగా ఆరాధించేవాడు మరియు వీర మరణం పొందాడు, షహీద్ అయ్యాడు. ఇక రెండో వ్యక్తి మొదటి వ్యక్తి కన్నా తక్కువగా ఆరాధించేవాడు మరియు సహజ మరణం పొందాడు. మరి ఇతను మొదటి వ్యక్తి కన్నా ముందుగా స్వర్గంలోకి ఎలా ప్రవేశించగలిగాడు? దానికి కారణం ఏమనగా, ఇతను మొదటి వ్యక్తి షహీద్ పొందాక ఒక సంవత్సరం పాటు బ్రతికి ఉన్నాడు. ఈ వ్యవధిలో ఇతనికి రంజాన్ నెల లభించింది. అందులో అతను ఉపవాసాలు ఉన్నాడు మరియు సంవత్సరమంతా నమాజులు చదివాడు. ఇలా ఉపవాసాలు మరియు నమాజుల కారణంగా షహీద్ పొందిన వాని కన్నా ముందుగా స్వర్గంలో ప్రవేశించాడు. అల్లాహు అక్బర్. దీని ద్వారా తెలుస్తున్న విషయం ఏమనగా, శుభప్రదమైన రంజాన్ నెల పొంది దానిలో ఉపవాసాలు పాటించడం అనేది అల్లాహ్ ఇచ్చే గొప్ప వరం. నా ధార్మిక మిత్రులారా, ఇది ఇన్ని శుభాలను కలిగి ఉందో చూడండి. కనుక మనిషి, ఒక విశ్వాసి చేయవలసిన పని ఏమిటంటే, దాని యొక్క శుభాలను తన యొక్క పుణ్యాలలో, తన యొక్క పుణ్యాలు అనే సంచిలో అతడు పోగు చేసుకోవాలి. శుభాలను పొందుతూ వెళ్తూ ఉండాలి. మీరు ఒక విషయం ఆలోచించండి. మన స్నేహితులలో, బంధువులలో ఎంతోమంది గత రంజాన్ నెలలో మనతో కలిసి ఉన్నారు, కానీ ఇప్పుడు మన మధ్య వారు లేరు. కనుక మనము అల్లాహ్ ఇచ్చిన ఒక్కొక్క అనుగ్రహాన్ని మనము గుర్తు చేసుకొని అల్లాహ్కు కృతజ్ఞతలు తెలపాలి. రంజాను కూడా మనకు అతి సమీపంలో ఉంది. దాన్ని మనము చక్కగా ప్లాన్ చేసుకుని దానిలో మనము ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధన చేసే ఏర్పాట్లు మనం చేసుకోవాలి. దాని కొరకు మనం ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఎందుకనంటే మనకు తెలియదు, ఇది మన యొక్క చివరి రంజాన్ కూడా అవ్వవచ్చు. కనుక మనం ఈ యొక్క రంజాన్ నెలను సద్వినియోగం చేసుకుని ఈ యొక్క నెలను ఒక సువర్ణ అవకాశంగా భావించి దీనిలో ఎక్కువగా మనము పుణ్యాలను, శుభాలను ప్రోగు చేసుకోవడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూ ఉండాలి. కనుక అల్లాహ్ మనందరికీ ఖురాన్ మరియు హదీసుల వెలుగులో రంజాన్ గురించి, ఉపవాసాల గురించి తెలుసుకుని దాని ప్రకారం మనం రంజాన్ నెలను గడిపే సద్బుద్ధిని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్.